ఆనంద తాండవం. కొన్ని రోజులుగా పక్కింట్లోంచి ఉదయాన్నే సుప్రభాతం వినిపించడం లేదు. కొన్ని రోజులుగా పక్కింట్లోంచి ఉదయాన్నే సుప్రభాతం వినిపించడం లేదు. సువాసనలు విరబూయడం లేదు. చిటపటలు ధ్వనించడం లేదు. నిశ్శబ్దం నిటారుగా నిలబడి పహారా కాస్తుంది. నిశ్శబ్దం నిటారుగా నిలబడి పహారా కాస్తుంది. ఇక ఉండబట్టలేక వాళ్ళింట్లోకి తొంగి చూశా. ఇక ఉండబట్టలేక వాళ్ళింట్లోకి తొంగి చూశా. ఇంటాయన ఈజీ చైర్లో కూర్చుని గీతాంజలి చదువుకుంటున్నాడు. ఇంటాయన ఈజీ చైర్లో కూర్చుని గీతాంజలి చదువుకుంటున్నాడు. ఇంటామె బాల్కనీలో మొక్కలకు నీళ్లు పోస్తోంది. అక్కడంతా ఆనందం తాండవిస్తోంది. అక్కడంతా ఆనందం తాండవిస్తోంది.